Hi friends, welcome to my channel. ఉయ్యాల ఫంక్షన్లో పాపని కిడ్నాప్ చేసిన అనామిక నిజం తెలుసుకొని అప్పుని క్షమాపణ అడిగిన ధాన్యలక్ష్మి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. పాప వచ్చిన వేళ విశేషం, మా బావ కోమాలో నుంచి బయటపడ్డారు, దీనికి ఏమి కావాలన్నా నోరు తెరిచి ఏదడిగినా ఇచ్చేస్తాను అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. అప్పుడే ఇక స్వప్న, అది నా కూతురు అమ్మమ్మగారు, మీరు తను ఏదడిగినా ఇవ్వాల్సిందే, దాని కోరికలు ఎలా ఉంటాయో నా బట్టే మీకు అర్థమైపోతుంది అని అంటూ ఉంటుంది స్వప్న. ఏదైనా సరే ఆస్తైనా రాసిస్తావా అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఆస్తైనా రాసిచ్చేస్తాను, అది నోరు తెరిచి ఆస్తి కావాలంటే రాసిస్తాను అని ఇందిరాదేవి చెప్తూ ఉంటుంది. తర్వాత ఇక ఇందిరాదేవి పాపకి బారసాల జరిపించడానికి ముహూర్తం అయితే పెట్టిస్తారు. పెట్టించిన తర్వాత బారసాల చాలా గ్రాండ్గా చెయ్యాలి, అందరినీ పిలవాలి అని ఇందిరాదేవి అంటూ ఉంటుంది. ఈ రోజు రాత్రి అన్ని ఏర్పాట్లు రాజు కావ్య మీ ఇద్దరూ చూసుకోండి అని అంటూ ఉంటే తప్పకుండా మేమే దగ్గరుండి చేస్తాం మావయ్య అని కావ్య చెప్తూ ఉంటుంది. తర్వాత ఇక రుద్రాణి అయితే ఇప్పుడు ఇదంతా అవసరమా, అనవసరపు ఖర్చులన్నీ పెట్టుకుంటారు అని రుద్రాణి అంటూ ఉంటుంది. అప్పుడే ఇందిరాదేవి ఆ రోజు స్వప్న సీమంతం ఎంతో అంగరంగ వైభవంగా చెయ్యాలని చెప్పి 25 లక్షలు నువ్వు ఖర్చు చూపించావు కదా, ఇప్పుడు మనవరాలికి బారసాల చేయడానికి ఎందుకు అలా ఏడుస్తున్నావు అని ఇందిరాదేవి అడుగుతూ ఉంటుంది. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని అంటూ ఉంటుంది రుద్రాణి. తర్వాత స్వప్న చేతిలో పాప బాగా ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉన్న పాపని ఇక స్వప్న అయితే సముదాయించలేకపోతుంది. ఇంతలో కావ్య వస్తుంది. కావ్య వచ్చి పాపని నాకు ఇవ్వక్క, నేను ఏడుపు ఆపించేస్తాను అని అంటూ ఉంటుంది. నీకేం తెలిసే పాపని ఏడుపు ఎలా ఆపించాలో అని అంటూ ఉంటే, చూడక్క నేను తల్లిని కాకపోయినా సరే అమ్మ గుణాలు నాలో ఉన్నాయి, పాపని ఎలా ఏడుపు ఆపించాలో నాకు తెలుసు అంటూ తనకి జోలపాట పాడుతుంది. కావ్య పాపని ఎత్తుకొని అప్పుడు ఇక పాప అయితే సైలెంట్ అయిపోతుంది. కావ్య పాపని ఎత్తుకుని అలా ఉండడం చూసి అప్పుడే ఇందిరాదేవి అపర్ణ అనుకుంటూ ఉంటారు, రాజు కావ్యలకి కూడా ఒక బిడ్డ పుడితే ఇలాగే చూడాలని ఉందత్తయ్య, కావ్య పాపని ఎత్తుకుంటే నా మనవడిని ఎత్తుకున్నట్టే ఉంది అని అంటూ ఉంటుంది అపర్ణ. అవునపర్ణ, నేను కూడా ఇంటి వారసుణ్ణి చూడాలనుకుంటున్నాను, ఎప్పుడు మనకి కావ్య శుభవార్త చెప్తుందో అని అనుకుంటూ ఉంటుంది ఇందిరాదేవి. తర్వాత రోజు ఇక ఏర్పాట్లన్నీ చాలా చురుగ్గా జరుగుతూ ఉంటాయి. అప్పుడే ఇక సామంత్ అయితే ఇక అనామిక దగ్గరికి వచ్చి, నువ్వేమో ఆ కుటుంబం మొత్తం ఏడుస్తూ ఉంటుంది, వాళ్ళందరినీ కూడా సుఖంగా సంతోషంగా ఉండనివ్వను అని చెప్పి ప్లాన్ చేశాను, 6 నెలల నుంచి గట్టిగా ప్లాన్ చేశానని చెప్పావు. కానీ వాళ్ళు ఇంట్లో ఫంక్షన్లు చేసుకుంటూ చాలా సరదాగా సంతోషంగా ఉన్నారు అని అంటూ ఉంటాడు సామంత్. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే అవును నేను చెప్పేది నిజం అని అంటూ ఉంటాడు సామంత్. అదే ఆ రుద్రానికి ఉన్నాడు కదా ఒకడు రాహుల్ గాడు, వాడికి కూతురు పుట్టిందట. బారసాల ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేస్తున్నారు, దానికి అందరినీ కూడా పిలిచారు. అప్పుడే నాకు ఈ విషయం తెలిసింది అని అంటూ ఉంటాడు సామంత్. అప్పుడే అక్క అనామిక అయితే లేదు, ఆ కుటుంబం సంతోషంగా ఉండడానికి వీల్లేదు, అసలు ఆ బారసాల ఫంక్షనే జరగడానికి లేదు, ఆ ఇంట్లో ఆనందాలకు బదులు ఈరోజు ఏడుపులు వినపడాలి అని అనామిక అంటూ ఉంటుంది. ఏం చేస్తావు నువ్వు, ఏమీ చెయ్యలేవు అని సామంత్ అంటూ ఉంటాడు. ఈ అనామిక తలుచుకుంటే ఏదైనా చేస్తుంది, ఎంతైనా సాధిస్తుంది. మన గోడౌన్లో రౌడీల్ని పెట్టి అక్కడే ఉండు, నేనే వస్తాను అని అంటూ ఉంటుంది సామంత్తో అనామిక. ఏంటి గోడౌన్లో రౌడీల్ని పిలిపించిన, అసలు ఏం చేస్తున్నావు నువ్వు అని సామంత్ అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా ఏం చేస్తానో చెప్తానని, వెళ్ళు అని అంటూ ఉంటుంది అనామిక. తర్వాత ఇక అనామిక అయితే మారు వేషంలో తను దుగ్గిరాల ఇంటికైతే వస్తుంది. మారువేషంలో వచ్చి మొత్తం అంతా కూడా చూస్తూ ఉంటుంది. అందరూ కూడా చాలా సంతోషంగా సరదాగా ఉంటారు. ఈలోగా కావ్య పాపని ఎత్తుకొని ఇక అక్కడే ఉన్న ఒక సోఫాలో పాపని పడుకోబెడుతుంది. ఇప్పుడే వస్తాను చిట్టి తల్లి అని చెప్పి లోపలికి వెళ్తుంది. అలా లోపలికి వెళ్ళిన తర్వాత మారువేషంలో వచ్చిన అనామిక పాపని ఎత్తుకుని ఇక బయటికి వచ్చేస్తూ ఉంటుంది. పాప ఏడుపు వినపడి ధాన్యలక్ష్మి అయితే ఎవరిమే, ఇదేంటి ముఖానికి మాస్క్ వేసుకొని అలా ఉంది, పాపని తీసుకువెళ్ళిపోతుందేంటి అని ధాన్యలక్ష్మి వెనకాలే వెళ్తూ ఉంటుంది అనామిక వెనకాలే. అప్పుడు ఇక ధాన్యలక్ష్మి అవుతూ వెళ్తుంది.
కానీ ఫాలో.
అనామిక ఇక గోడౌన్కి అయితే పాపని తీసుకువెళ్తుంది. అనామిక చేతిలో పాపని చూసిన సామంత్ అయితే ఏంటి పాపని తీసుకొచ్చావు, ఈ పాప వల్ల మనకి ఉపయోగం ఏంటి అని అంటూ ఉంటే ఉపయోగం ఉంది, మీ పాపని కిడ్నాప్ చేశాము, మీరు మాకు 20 కోట్లు ఇవ్వాలి, లేకపోతే పాపని చంపేస్తానని నేను బెదిరిస్తాను. ఎందుకంటే ఇదే లాస్ట్ వాయిదా బ్యాంకుకి, ఆ 20 కోట్లు బ్యాంకుకి కట్టకపోతే వాళ్ళు ఇల్లును స్వాధీనం చేసుకుంటారు, ఇప్పుడు అవకాశం మనకి వచ్చింది అని అనామిక అయితే ప్లాన్ చేస్తుంది. అప్పుడే అక్కడికి వెళ్తుంది ధాన్యలక్ష్మి అనామికని ఫాలో అవుతూ. ఇక అనామికని కిడ్నాప్ చేసిందని తెలుసుకొని ధాన్యలక్ష్మి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక సామంత్ అయితే నిజంగా నువ్వు చాలా గ్రేట్ అనామిక, అసలు ఇప్పటి వరకు కూడా మనం ఆడిన నాటకం ఎంత కూడా కావ్యరాజు గమనించలేదు. ఇంటిని తాకట్టు పెట్టి అన్ని తాకట్టు పెట్టి బ్యాంకుకి అప్పు తీరుస్తున్నారు. ఆ ముసలోడు ఇచ్చిన మాటని నిలబెట్టాలని చెప్పి షూరిటీ వాడు షూరిటీ ఇచ్చాడని షూరిటీ ఇవ్వకపోయినా మనం సృష్టించాము. ఇప్పుడు బ్యాంకులు ఎక్కడ ఇల్లు తాకట్టు ఇల్లుని లాక్కుంటుందో ఆస్తుల్ని లాక్కుంటుందో అని కుటుంబానికి కూడా చెప్పకుండా వాళ్ళు చాలా కష్టపడ్డారు. ఇక్కడ వరకు కూడా తీసుకొచ్చారు. కానీ ఇదంతా మనం ఆడిస్తున్న నాటకమని తనకి తెలియదు కదా అని అంటూ ఉంటే అప్పుడు ఆ ధాన్యలక్ష్మికి అర్థమైపోతుంది. రాజు కావ్య ఇంట్లో డబ్బు కోసం ఇలా చేస్తున్నారేంటి అని అనుకునేదాన్ని, కానీ దీని వెనకాల ఇంత పెద్ద కథ ఉందా? అసలు కావ్య రాజు ఇద్దరు కూడా చాలా గ్రేట్. కుటుంబం రోడ్డున పడకుండా ఇద్దరు కూడా ఎంత బాగా కాపాడుతున్నారో అని అనుకుంటూ ధాన్యలక్ష్మి వాళ్ళ విషయంలో నేను చాలా తప్పు చేశానని కుమిలిపోతూ ఉంటుంది. ఒసే అనామిక అని అంటూ ధాన్యలక్ష్మి అక్కడికి వస్తుంది. ఇక ధాన్యలక్ష్మిని చూసి సామంతు అలాగే అనామిక ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటే నువ్వు పాపని తీసుకువచ్చి మమ్మల్ని బెదిరించాలని చూస్తావా అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడే ఇక అనామిక అయితే వచ్చేసావా నువ్వు, సరే అయితే ఇక నువ్వు బ్రతికి బయటికి వెళ్తేనే కదా, రేయ్ దీన్ని ఇలా కుర్చీకి కట్టేయండ్రా అని రౌడీలకు చెప్తే రౌడీలు అయితే ఒక కుర్చీలో కూర్చోబెట్టి ధాన్యలక్ష్మిని తాళ్లతో కట్టేస్తారు. అప్పుడు ఇక ధాన్యలక్ష్మి అయితే నిన్ను వదిలిపెట్టను, ముఖ్యంగా నా కోడలు వదిలిపెట్టదు, నా కోడలు ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ అని అంటూ ఉంటే ఓహో ఇప్పుడు కోడలని గుర్తుకొచ్చిందా నీకు, చూడు నువ్వు ఇప్పుడు చచ్చిపోతున్నావు, నిన్ను చంపేస్తున్నాను, నిజం తెలిసిన నిన్ను ఎందుకు ఊరుకుంటాను చెప్పు, ఆస్తి ఇవ్వకుండా బాధ పెడుతున్నారని ధాన్యలక్ష్మి సూసైడ్ చేసుకుందని సృష్టిస్తాను, అది కూడా మాకు బెనిఫిటింగ్, దాంతో రాజు కావ్యని పోలీసులు అరెస్ట్ చేస్తారు. నీ కోడలు పోలీస్ అంటున్నావు కదా, నీ కోడలు చేత్తోనే అప్పుడు వాళ్ళక్కని అరెస్ట్ చేయిస్తాను. అసలు ఆ అప్పు కళ్యాణ్ని నువ్వు అపార్థం చేసుకోవాలని నిన్ను రెచ్చగొట్టి ఆస్తి విషయంలో నేను రుద్రాణి చేత నిన్ను రెచ్చగొట్టేలా చేశాను అంటూ అప్పు కళ్యాణ్ విషయంలో చేసిన కుట్రని కూడా అనామిక బయటపెడుతుంది. అది విని ధాన్యలక్ష్మి కుటుంబ విషయంలో తను ఎంత తప్పు చేశానని చాలా అంటే చాలా కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక అప్పు అయితే నేనుండగా పాపని మా అత్తయ్యని నువ్వేం చేస్తావే అంటూ పోలీస్ డ్రెస్లో అక్కడికి ఎంట్రీ ఇచ్చేస్తుంది అప్పు. ఇక అప్పుని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది అనామిక. అప్పుడే ధాన్యలక్ష్మి అయితే మన కుటుంబంలో ఉన్న సమస్యలన్నిటికీ కారణం ఇదే, ఇది ఒక హత్య కూడా చేసింది అని అంటూ ధాన్యలక్ష్మి చెప్తుంది అప్పుకి. అప్పుడే ఇక అనామికని అరెస్టు చేస్తుంది. అనామిక సామంత్ని కూడా సాక్ష్యాలతో సహా అరెస్టు చేస్తుంది అప్పు. ఇన్ని రోజులు నిన్ను ఎంతో తప్పుగా అనుకున్నాను, నన్ను క్షమించమ్మా అంటూ అప్పుని క్షమాపణ అడుగుతుంది ధాన్యలక్ష్మి. అప్పుడే ఇక అప్పు అయితే మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటత్తయ్య, మీరు అపార్థం చేసుకున్నారంతే కదా అని అంటూ అప్పు అయితే ధాన్యలక్ష్మిని పాపని తీసుకొని ఇంటికైతే బయలుదేరుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.